హ్మ్.
అనుభవించాలి అంటే వాళ్ళు తొందరగా పెళ్లి చేసుకుంటే ఇది అనుభవించలేరు, కాబట్టి వద్దు ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ నా బిడ్డలు చదువుకుంటే మంచి పొజిషన్లో ఉంటారు, ఆడపిల్లల్ని కూడా మంచిగా చదివించడం.
హ్మ్.
ఇదివరకు ఏంటి ఆడపిల్లల్ని చదివించు, ఇప్పుడు కూడా పేదవాళ్ళ ఇళ్లలో అబ్బాయినేమో ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రైవేట్ కాలేజీలో వేస్తున్నారు, ఆడపిల్లని గవర్నమెంట్ స్కూళ్ళలో వేస్తున్నారు. అయినా కష్టపడి ఉన్నత స్థితికి వెళ్తున్నారు ఆడపిల్లలు.
హ్మ్. అవును.
అట్లాగే మధ్యతరగతిలో కూడా పిల్లలు ఇప్పుడు చక్కగా చదువుకుంటున్నారు ఆడపిల్లలు.
అవును. అవును. హ్మ్.
చదువుకున్నాక ఈ ఆడపిల్ల ఆలోచన, చదువు ఒక మెచ్యూరిటీ వచ్చాక వీళ్ళ ఆలోచన ఏమొస్తుంది, చదువు ఎంత చదువు చదువు వృధా ఎందుకు, ఉద్యోగం చేయకపోతే ఎట్లాగా అనే ఆలోచన వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఉద్యోగం చేసే అమ్మాయి వచ్చినప్పుడు ఉద్యోగం చేసే అమ్మాయి ఇంకో ఉద్యోగం చేసే అబ్బాయిని చూజ్ చేసుకుంటుంది, కానీ వ్యాపారం చేసే అబ్బాయిని చూజ్ చేసుకోవట్లేదు.
హ్మ్.
ఎందుకు? వీళ్ళకి పరిపక్వత వచ్చేసింది కదా.
హ్మ్.
వీళ్ళ ఆలోచన ఎట్టుంటది, ఇప్పుడు నేను వ్యాపారం చేసేవాడిని చేసుకుంటే వాడికి పొద్దున్నే వండి పెట్టిపోవాలి కదా, సాయంత్రం వండి పెట్టాలి కదా మళ్ళీ వచ్చి.
హ్మ్. అవును.
అలా వండి పెట్టకపోతే మన సంప్రదాయం ప్రకారం తప్పు అంటారు.
హ్మ్.
అదే నేను ఆడు ఉద్యోగం చేసుకుంటే పొద్దున్నే వండుకుంటాం, వెళ్ళిపోతాం, సాయంత్రం వస్తాం,
హ్మ్. హ్మ్.
లేదా షిఫ్ట్ల ప్రకారం ఉంటుంది.
హ్మ్.
ప్లస్ టెన్షన్ ఉండదు.
హ్మ్.
ఉద్యోగ ఇప్పుడు బ్రాహ్మణుడికి ఏది పౌరోహితుడికి వైశ్యుల వ్యాపారస్తులకి పెళ్ళిళ్ళు కావట్లేదు బేసిక్గా.
హ్మ్. అవును.
కోట్ల రూపాయల వ్యాపారాలు ఉన్నా సరే పెళ్లి చేసుకోవడానికి అమ్మాయి ముందుకు రావట్లేదు.
హ్మ్.
రెండవది, ఇది ఒక ఆస్పెక్ట్ అయింది, సంపాదన, ఆడపిల్లలు ప్లస్